హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యువర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు ఈజీ లర్నింగ్ ఇన్ డీటెయిల్ వే అండ్ రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ త్రీ సి మరి ఈ వాల్యూమ్ త్రీలో మనము ఇంపార్టెంట్ టూ మార్క్ క్వశ్చన్స్ డిస్కస్ చేస్తున్నాం మరి ఈ వీడియోలో క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ చాప్టర్ నుంచి సమ్ ఇంపార్టెంట్ టూ మార్క్ క్వశ్చన్స్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం లెట్ సి ద ఫస్ట్ వన్ హియర్ సి ఫైండ్ ది రూట్స్ ఆఫ్ ది ఈక్వేషన్ రూట్స్ ఆఫ్ ది ఈక్వేషన్ టూ ఎక్స్ స్క్వేర్ ప్లస్ ఎక్స్ మైనస్ సిక్స్ ఈక్వల్స్ టు జీరో బై ఫ్యాక్టరైజేషన్ మెథడ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ లో దీని యొక్క ఫైండ్ అవుట్ చేయమంటున్నారు సి ఫస్ట్ మరి గివెన్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ రాసుకుంటాం ఎందుకు దీన్ని క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటామంటే ఇక్కడ ఎక్స్ వేరియబుల్ యొక్క హైయెస్ట్ ఎక్స్పోనెంట్ ఆర్ పవర్ ఈస్ హియర్ టూ దాట్స్ వైట్ ఈస్ ఎ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ सी दवाटिकवे गि हिय टू एक्स स्क्वे प्लस एक्स मैन सिक्स टू जीरो फैक्टर मेथड का टर्मी एक्स स्क्वे टर्म तो मल्टीप्लीकेशन दी वाट यू गेट हियर टू एक्स स्क्वे इंटू मैन सिक्स विच ट्वेलव एक्स स्क्वे मैनस ट्वेलव एक्स स्क्वे దీన్ని ఫ్యాక్టర్స్కి రాస్తే మనకు మిడిల్ టర్మ్ రావాలి మిడిల్ టర్మ్ హియర్ ప్లస్ వన్ ఎక్స్ రావాలి సో దట్స్ వై ట్వెల్వ్ మనం ఏం రాయొచ్చు డిఫరెన్స్ వన్ ఉండేటటువంటి ఫ్యాక్టర్స్ ఏమైతే ఫోర్ అండ్ త్రీ ఆర్ జస్ట్ డిఫర్డ్ బై వన్ ఇక్కడ ప్లస్ వన్ రావాలి కాబట్టి దీనికి ప్లస్ రాస్తాము స్మాల్ కు మైనస్ రాయడం జరుగుతుంది దట్ ఈస్ ఫోర్ ఎక్స్ ఇంటూ మైనస్ త్రీ ఎక్స్ గ్యూజెస్ మైనస్ ట్వెల్వ్ ఎక్స్ స్క్వేర్ అండ్ అడిషన్ ఆఫ్ plus 4x and uh, minus 3x gives us middle term that is plus x. See the substitution then 2x square in place of x we write what 4x minus 3x minus 6 equals to 0. Now see here you can take 2x as common. Then taking 2x as common then what you have here? Here you have x అండ్ హియర్ యు హండ్ సి హియర్ మైనస్ త్రీ అండ్ మైనస్ టూ మైనస్ త్రీ అండ్ మైనస్ సిక్స్ బోథర్ డివిజిబుల్ బై మైనస్ త్రీ సో టేకింగ్ మైనస్ త్రీ యాజ్ కామన్ దెన్ యూ హ్యావ్ హియర్ ఎక్స్ హియర్ ప్లస్ టూ మైనస్ త్రీ టూ జర్ మైనస్ సిక్స్ సి ఇక్కడ కూడా ఇక్కడ రెండు చోట్ల కూడా మనకు సేమ్ రావడం జరుగుతుంది సో దట్ ఈజ్ ఈక్వల్స్ టు జీరో నౌ టేకింగ్ ఎక్స్ ప్లస్ టూ యాజ్ కామన్ దెన్ సి వాట్ యు హియర్ టూ ఎక్స్ and in this you have minus 3 which is equals to 0. So, either of these 2 are equal to 0. Therefore, either x plus 2 equals to 0 or 2x minus 3 equals to 0 then c x is equals to plus 2 becomes minus 2 r 2x minus 3 equals to 0 then 2x is equals to plus 3 and x is equals to टू नाट वाइव शिफ्ट जैसे दिस इज थ्री बाय टू सो देर फॉर एक्स इज इधर माइनस टू आर थ्री बाय टू दिस आर दी रूट्स ऑफ दी गिवन क्वाड्रेटिक इक्वेशन देर फॉर रूट्स ऑफ टू एक्स स्क्वायर प्लस एक्स माइनस सिक्स इक्वल्स टू जीरो आर व्हाट माइनस टू नो लैट डिस्कड्रटिकवे नो लैटी सोशन सी रईट दि स्टाड फार्म क्वाड्रटिकवेड्रटिकारमुलामुलाटिकवे स्टाडर्ड फार्म चुद see first one is standard form of form of equation is ax square plus bx plus c is equals to 0 at the same time condition to the be here see here

స్టాండర్డ్ ఫార్మ్ ఆఫ్ ఇన్ని మనము చూడండి ఈక్వేషన్ ఏదైతే ఉందో దీన్ని వైకి ఈక్వేట్ చేస్తే దాన్ని క్వాడ్రాటిక్ ఫార్ములా అంటాం సి వై ఈజ్ ఈక్వల్స్ టు ఏఎక్స్ స్క్వయర్ ప్లస్ బిఎక్స్ ప్లస్ సి అంటే గ్రాఫ్ గీసే క్రమంలో దీన్ని యూజ్ చేయడం జరుగుతుంది దిస్ ఈజ్ కాల్డ్ క్వాడ్రాటిక్ ఫార్ములా ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనం రాయవచ్చు నౌ లెట్స్ డిస్కస్ థర్డ్ క్వశ్చన్ ఆఫ్ క్వట్రాటిక్ ఈక్వేషన్స్ నో లెట్ సి థర్డ్ క్వశ్చన్ సి ఫైండ్ ది డిస్క్రిమినెంట్ డిస్క్రిమినెంట్ ఆఫ్ టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఎక్స్ ప్లస్ త్రీ ఈక్వల్స్ టు జీరో అండ్ స్టేడ్ నేచర్ ఆఫ్ ఇట్స్ రూట్స్ ఈ క్వాట్రాటిక్ ఈక్వేషన్ యొక్క నేచర్ను కూడా ఫైండ్అవుట్ చేయమంటున్నారు సీ నేచర్ ఫైండ్అవుట్ చేయాలంటే ఫస్ట్ మనము డిస్క్రిమినెట్ని క్యాలిక్యులేట్ చేయాలి సి హౌ డు క్యాలిక్యులేట్ డిస్క్రిమినెంట్ क्वाड्राटिकवे टूक्स स्क्स फोर एक्स प्लस थ्री जीरो मैं दी स्टाडर्ड फॉम आफ क्वाड्राटिकवेश कंपारीजन से हिस्टर सीवाट टू एशंट आफ्स स्क्वे इज़ माइनस फोर and constant term is here 3 and c discriminant yalla calculate term by using the formula b square minus 4 ac c discriminant discriminant c d is equals to what it is b square minus 4 ac which is c b is what here it is minus 4 whole square minus 4 into a is 2 and c is 3. C minus 4 whole square is plus 16, 4 Four two are 8, 8 3's are 24. c 16 minus 24 is what? It is minus 8. Here d is what? It is minus 8 d is less than 0 and a discriminant value is how? It is less than 0. Whenever discriminant is less than 0, then the roots are not real, the roots are not real. So nature is Larasta roots are not real. Roots are not. రియల్ ఈ విధంగా దీని యొక్క నేచర్ రాస్తాం నా లెట్స్ డిస్కస్ నెక్స్ట్ క్వశ్చన్ దట్ ఈస్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ నో లెట్స్ సి క్వశ్చన్ నెంబర్ ఫోర్ సి ఫైండ్ ది వాల్యూ ఆఫ్ కే ఫార్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ కే ప్లస్ త్రీ ఈక్వల్స్ టు జీరో సో దట్ ఇట్ హ్యావ్ ఈక్వల్ రూట్స్ మరి ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్కు ఈక్వల్ రూట్స్ ఉంటే మరి కే వాల్యూని ఫైండ్ అవుట్ చేయమన్నారు అగైన్ మనం ఇక్కడ డిస్క్రిమినెంట్ కాన్సెప్ట్ని యూజ్ చేస్తాం రూట్స్ ఈక్వల్ అయినాయి అంటే అర్థం ఏమంటే డిస్క్రిమినెంట్ ఈజ్ ఈక్వే టు జీరో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ కే వాల్యూ ఫైండ్ అవుట్ చేద్దాం హౌ ఫస్ట్ గివెన్ క్వార్టాటిక్ ఈక్వేషన్ రాసుకుంటాం దీన్ని స్టాండర్డ్ ఫార్మ్ ఆఫ్ క్వార్టాటిక్ ఈక్వేషన్తో కంపారిజన్ చేస్తాం సో దెన్ హియర్ ఆర్ టు గెట్ హియర్ ఏఎస్ ఏఎస్ టూ అండ్ బిఎస్ కేస్తుంది కేఎక్స్ ఇది Kx, kx and c as plus 3 now see if if it have equal roots equal roots equal roots day therefore discriminant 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 equals to Discriminant D is equals to zero. So discriminant formula I It is b square minus four ac C equals to zero. See what is b here? B is k. So k square minus four into two into three. Four into two into three, which is equals to zero. Then see what here? K square minus four two are eight. Eight three are twenty four, which is equals to జీరో దెన్ సి స్క్వేర్ని సబ్జెక్ట్గా తీసుకుంటే దెన్ కే స్క్వైర్ ఈజ్ ఈక్వల్స్ టు మైనస్ ట్వంటీ ఫోర్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే దెన్ దిస్ విల్ బి ప్లస్ ట్వంటీ ఫోర్ అండ్ సి కే ఈజ్ వాట్ స్క్వేర్ను ట్రాన్స్పోర్ట్ చేస్తే ప్లస్ఆర్ మైనస్ రూట్ ట్వంటీ ఫోర్ కే వాల్యూఈ ప్లస్ రూట్ ట్వంటీ ఫోర్ ఆర్ మైనస్ రూట్ ట్వంటీ ఫోర్ ఇంకా ఫర్దర్గా దీన్ని సింప్లిఫికేషన్ చేస్తే కే ఈజ్ ఈక్వల్స్ టు ప్లస్ఆర్ మైనస్ ట్వంటీ ఫోర్ని మనం ఏమైనా రాయచ్చు ఇట్ ఈస్ ఫోర్ సిక్ ఎందుకంటే ఫోర్కి ఎగ్జాక్ట్ స్క్వేర్ రూట్ వాల్యూ ఉంది కాబట్టి ఫోర్ ఇంటూ సిక్స్ అని రాయొచ్చు దెన్ కేజ్ ఈక్వల్స్ టు ఆర్ మైనస్ ఫోర్ స్క్వేర్ రూట్ వాల్యూ ఉంది కాబట్టి ముందుకు రాస్తే టూ రూట్ సిక్స్ టూ రూట్ సిక్స్ దే ఫోర్ కేజ్ ఈక్వల్స్ టు టూ రూట్ సిక్స్ ఆర్ మైనస్ టూ రూట్ సిక్స్ ఈ విధంగా మనము కే వ్యాల్యూని ఫైండ్ అవుట్ చేయవచ్చు నో లెట్స్ డిస్కస్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సి క్వశ్చన్ నెంబర్ ఫైవ్ చెక్ ఎక్స్ ఇంటూ ఎక్స్ ప్లస్ వన్ ప్లస్ ఎయిట్ ఈజ్ ఈక్వే టు ఎక్స్ ప్లస్ టూ ఇంటూ ఎక్స్ మైనస్ టూ ఈజ్ క్వాట్రాటిక్ ఈక్వేషన్ అన్నారు అంటే ఈక్వేషన్ మనం సింప్లిఫికేషన్ చేసిన తర్వాత క్వట్రాటిక్ ఈక్వేషన్ ఫామ్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం లెట్స్ సి ద సొల్యూషన్ సి గివెన్ given is what? x into x plus 1 plus 8 equals to x plus 2 into x minus 2 and see the product find out then see x into x, x square x into 1 plus x and plus 8 which is see here x plus 2 into x minus 2 it is of the form a plus b into a minus b which is a square minus b square so then it is x square minus. 2 square which is plus 4. See both sides plus x square plus x square cancel then this will be see what x plus 8 minus 8 into 5 transpose 8 plus 4 is equals to 0 then x plus 12 is equals to 0. So here you do not have x square term that is why it does not form a quadratic equation therefore the given expression given expression is not a quadratic equation. quadratic equation. now let's discuss last question of this chapter. now let's see question number 6 here. see, find the roots of the equation. ఎక్స్ ప్లస్ వన్ బై ఎక్స్ ఈక్వల్స్ టు త్రీ వేర్ ఎక్స్ ఈజ్ నాట్ ఈక్వల్ టు జీరో ఎక్స్ నాట్ ఈక్వల్ టు జీరో అయినప్పుడు ఈ క్వటాటికి ఈక్వేషన్ అవుతుందేమో ఫస్ట్గా క్వార్టార్టి ఈక్వేషన్గా కన్వర్ట్ చేసి దీని యొక్క రూట్స్ని మనము ఫైండ్ అవుట్ చేయాలి సీ హౌ గివెన్ గివెన్ ఈజ్ బట్ ఇట్ ఈస్ ఎక్స్ ప్లస్ వన్ బై ఎక్స్ ఈజ్ ఈక్వల్స్ టు త్రీ వేర్ ఎక్స్ ఈజ్ నాట్ ఈక్వల్స్ టు జీరో Now, see here LCM, LCM is what here x, x into x, x square plus x, x gets cancelled 1, which is equals to 3, see 3, x division is on the -way multiplication is on the then it is further x square plus 1 is equals to 3 x and plus 3 x in transpose, it is x square minus 3 x plus 1 equals to 0. మరి ఇక్కడ చూడండి ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో దీన్ని చేయడము కాస్త ఇబ్బంది ఎందుకంటే ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ ఎక్స్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్ అంటే వన్ ఎక్స్ స్క్వేర్ని స్ప్లిట్ చేస్తే ఏ రకంగా స్ప్లిట్ చేసినా యూట్ డజెంట్ గెట్ మైనస్ త్రీ ఎక్స్ దాట్స్ వై వు యూజ్ హియర్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఫార్మ్ సి కంపేరింగ్ విత్ స్టాండర్డ్ ఫార్మ్ ఆఫ్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ దెన్ సి హియర్ ఏ ఈస్ బట్ ఏఈ ఎక్స్ స్క్వేర్ టార్ ఇట్ ఈస్ వన్ అండ్ బీ ఈజ్ మైనస్ త్రీ स्वय बी स्वयर्वैडक् माइनस बी अंटे प्लस थ्री रास्कुँ प्लस आर् मैनस्वयर रूटा बी स्क्वे सी मैनस थ्री हॉल स्क्वे नई मैनस फोर एसी फोर इंटू वन इंटू वन विच इज फोर डिवडेड बै टू ए टू इंटू वनजू डेन सी इट ईज एक्सइजीवल्स टू थ्री प्लस आर् मैनस्ट फाइव बै టూ ఇంతకన్నా సింప్లిఫికేషన్ చేయలేము సో దేర్ ఫోర్ రూట్స్ ఆర్ వాట్ వన్ ఆఫ్ ద రూటీస్ త్రీ ప్లస్ రూట్ ఫైవ్ బై టూ అనదర్ రూటీస్ త్రీ మైనస్ రూట్ ఫైవ్ బై టూ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై